ఎక్కువ మంది డేటింగ్ యాప్స్ మాయలో పడిపోయి వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ఎన్నో డేటింగ్ యాప్లు ఉన్నాయి. ముఖ్యంగా గేస్గా మారిపోయే వాళ్ళు, హోమోసెక్సువల్ కంటెంట్ ఉన్న వాళ్ళు తెలియకుండానే ఒక మాయలో పడిపోతున్నాడు. వాడు ఏమని పెడతాడు, I'm alone, నా పొడుగు ఎంత, నా చెస్ట్ ఎంత, నాకు ఫెయిర్ కాంప్లెక్షను, నాకు ఇటువంటి వాళ్ళు కావాలి. మెసేజ్ చూసినట్టే చాటింగ్ మొదలు పెడతాం. చాటింగ్ మొదలు పెట్టక రూమ్కి రమ్మంటారు. రూమ్కి రమ్మంటే మసాజ్ చేయమంటారు. మసాజ్ చేయక అంగచూషణ చేయమంటారు, సెక్స్ చేయమని అడుగుతారు. అలా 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 ప్రొవోక్ చేస్తారు. కొంతమంది వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, కొంతమంది వాళ్ళే తిరిగి వెయ్యో పన్నెండు వందల రూపాయలు మసాజ్ చేసినందుకు ఇవన్నిటికి వెయిట్ చేసుకుంటారు. Include it is like sometimes it's like a sex worker. Grindr app లాంటి వాటిలో గేస్ ఎంతమంది ఎడిక్ట్ అయిపోయి వాళ్ళు కొంచెం హోమోసెక్సువల్ ఆలోచనలు ఉంటే అది ఎడిక్షన్గా మారిపోయి పిల్లలతోటి సుఖం లేకుండా జీవితంలో విరక్తి పడిపోయి ఇంకా డిప్రెషన్లో కలిపోయి ఉద్యోగాలు పాడు చేసుకుని ఫ్రస్ట్రేషన్ తోటి దిల్కిల్ పాండేలు అయిపోయి బోనంత ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. చాలా సందర్భాల్లో వీళ్ళు యాప్స్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే, నేను ఒంటరి కొన్నాను, మీరు ఒంటరి కొన్న వాళ్ళు ఇచ్చేయండి, నాకు ఎంత ఎత్తు ఉండాలి, ఎంత పొడుగు ఉండాలి, ఎంత లావు ఉండాలి, ఇలాగ అందంగా ఉండాలి, ఛాతీ ఇలా ఉండాలి, అలా ఉన్న వాళ్ళు మాత్రమే సంపాదించండి. ఆటోమేటిక్గా వీళ్ళు సంపాదిస్తారు. కొంత చోట్ల పార్కుల దగ్గర రమ్మంటారు, కొంతమంది షాపింగ్ మాల్కి రమ్మంటారు, కొంతమంది సినిమా హాల్కి రమ్మంటారు, కొంతమంది వాళ్ళ రూములకి రమ్మంటారు, కొంతమంది ఎక్కడో ప్రైవేసీ ఉన్న రూములో రమ్మంటారు. టచ్ తోటి స్టార్ట్ అవుతుంది, మాట్లాడుతుంటే అవుతుంది, చాలా ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవరైనా మాట్లాడాలని ఉంది, చాలా ఒంటరిగా ఉన్నాను, చాలా నాకు మాట్లాడాలని ఉంది, చాలా ఒంటరిగా ఉంది, నాకు మాట, ఇలా మాట మాటకి ఒంటరిగా ఉంది మాట్లాడుంది, ఒంటరిగా ఉంది మాట్లాడింది అనేది ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మాటలు మాటలు కలుస్తూ ఉంటాయి. ఆటోమేటిక్ మాటగా ఫిమేల్ మేల్ యొక్క సెక్స్ పోయి మేలు మేలు సెక్స్ వచ్చేస్తుంది. అలాగే మేల్ ఫిమేల్ డేటింగ్ యాప్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ డేటింగ్ యాప్లో ఎంటర్ అవుతాం, ఎంటర్ అయిన వెంటనే ప్రొఫైల్ పెడతారు. ప్రొఫైల్ పెట్టాక నెమ్మది నెమ్మదిగా చాటింగ్ పెడతారు, కలుద్దామంటే కలుద్దామంటారు. తర్వాత రకరకాల మెంబర్షిప్ రేట్లు ఉంటాయి, ఆ రేట్ల ప్రకారం వెళ్ళే వాళ్ళు ఉంటారు. ప్రీమియం రేట్లు కూడా ఉంటాయి, దాన్ని కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాగే కొంతమంది అమౌంట్ మగాళ్ళ దగ్గర పిండే వాళ్ళు ఉంటారు, కొంతమంది మగాళ్ళకి లేడీస్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఇది న్యాచురాలిటీకి భిన్నమైంది. ఒకసారి డేటింగ్ యాప్ మాయలో పడ్డారా, ఒకటి మీ లైఫ్ స్పాయిల్ అయిపోతుందండి, రెండు మీకు తెలియకుండా అబ్సెషన్ అయిపోతుంది. మీరు ఏ ఉద్యోగంలో చేస్తున్నారో ఉద్యోగంలో కాన్సన్ట్రేట్ చేయలేరు, ఫ్యామిలీ మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, లైఫ్ అంతా కూడా దారుణాతి దారుణంగా అవుతుంది. నాకు ఎక్కువ గ్రిండర్ యాప్ లాంటి వాటిలో బోల్డ్ అంతమంది నేను ట్రీట్మెంట్ ఇచ్చాను. హోమోసెక్సువల్గా గేస్గా మారిపోయిన ఫీలింగ్స్ వచ్చేది. నిజం చెప్పాలంటే వాళ్ళు హోమోసెక్సువల్ కాదు, గేస్ కాదు, ఎడిక్షన్ అండి. ఫోను అనేది ఒక ఎడిక్షన్. అంతమంది ఫోన్ అంటే మనకి తెలియదు కదా, మనం మొదలు పెడితే ఫోన్ అలవాటు అయిపోతుంది. టీవీ అనేది ఎడిక్షన్. అంతమంది టీవీ ఎలా ఉంటుందో మనకి తెలియదు కదా, ఆండ్రాయిడ్ బేస్డ్ టీవీలు వచ్చేసినాయి. ఏదైనా సరే ఎడిక్షను. గేలతో మాట్లాడితే గేగా మారిపోయినట్టు ఫీలింగ్ వస్తుంది. అంటే సెక్సువల్ ఐడెంటిటీ డిజార్డర్గా మారిపోవచ్చు. నేను ఇది కాదు వేరే సెక్స్, నేను మగాని కాదు ఆడది కాదు, ఆడది కాదు మగాని.
మీరు రోల్ మోడల్ని తీసుకోవాలి. నేను ఇది నేను ఇది అన్నప్పుడు అలా మారిపోతారు. నేను గేనే అని ఫీల్ అయినప్పుడు ఆటోమేటిక్గా గేలా మాట్లాడతారు, గేలాగా గొంతుండదు, గేలా బిహేవ్ చేస్తారు, గేలతోటే మాట్లాడతారు, గేలతోటే కనెక్ట్ అవుతారు, గేలతోటే రిలేషన్షిప్ ఉంటుంది. ఆటోమేటిక్గా తెలియకుండా నేను వీడు గేని అనుకుంటాడు. ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తారు, వీడు పెళ్ళికి ఒప్పుకోడు. నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, గేల్ అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళు అది గే అవ్వాలని రూల్ లేదు. నేను మానసిక జబ్బుల పుస్తకంలో నలభై చాప్టర్లు చెప్పాను, ఆరు రకాలు ఉంటాయండి హోమోసెక్సువాలిటీలు. ఫస్ట్ది ప్రొఫౌండ్ అంటాం. ఆ ప్రొఫౌండ్ అది ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది ఇంపాసిబుల్, ఎవరికి తగ్గదండి అది. సెకండ్ ప్రిఫర్డ్ అంటాం. మూడు situational or combination or bisexual or ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. కొన్ని గేలు అనుకున్న వాళ్ళందరూ గేలు కాదండి, కానీ వాళ్ళ ఆలోచనలు అలానే ఓసిడీ లాగా అనమాట, హోమోసెక్సువల్ ఓసిడీ లాంటిది అనమాట. అంచేత ఎవరైనా సరే డేటింగ్ యాప్ మాయాజాలలో పడ్డారంటే మీ జీవితం డేంజర్లో పడిపోతుంది. డేటింగ్ యాప్లో ఉన్న వాళ్ళందరూ ఏదో ఒకటి కోల్పోయారు, కానీ లాభం పొందింది ఒకటే, ఒంటరితనం నుంచి బయటపడడానికి, మాట్లాడడానికి, ఆర్ సెక్స్ చేయడానికి, ఆర్ మసాజ్ చేయడానికి, ఆర్ చేయించుకోవడానికి, ఊరికనే కబుర్లు చెప్పడానికి. అది దానికి గ్రైండర్ యాపర్లు అంటే అక్కర్లేదు, మీరు కమ్యూనిటీని ఫామ్ చేసుకోవచ్చు, ఆర్ గ్రూప్ను ఫామ్ చేసుకోవచ్చు, ఏదో దాంట్లో మీరు మెంబర్షిప్ అవ్వచ్చు, మాలాంటి సైకాలజిస్టులకి కాల్ చేసి కౌన్సిలింగ్ తీసుకోవచ్చు. ఒంటరితనం చాలా ప్రమాదకరమైంది. అలా అని చెప్పేసి డేటింగ్ యాప్స్లో పడాలని రూల్ లేదు కదండి, చాలా ప్రమాదకరమైంది. అంటే సపోర్ట్ గ్రూప్స్లో జాయిన్ అవ్వడం, ఏదో క్లబ్స్లో కానీ అసోసియేషన్లో మెంబర్స్ అవ్వడం వల్ల ఆ యాక్టివిటీస్లో మీరు వెళ్తూ ఉంటారు కాబట్టి మీకు తెలియకనే తెలియకుండానే ఒంటరితనం నుంచి బయటపడి, ఒంటరితనం లేకుండా ఒంటరితనం దాటి గొప్ప స్థాయికి వెళ్ళడానికి తగిన అసోసియేషన్ అవుతుంది. దానికి తగినట్టుగా మీ ఖాళీ టైంని మీ ఒంటరితన జీవితం నుంచి స్వస్తి చెప్పడానికి నాలాంటి వాళ్ళని కన్సల్ట్ చేసి దానికి నంబర్ ఆఫ్ పద్ధతులు, నంబర్ ఆఫ్ విధానాలు ఉంటాయి. ఆ విధానాల ద్వారా మీరు ప్రయత్నిస్తే మీరు ఈ డేటింగ్ యాప్ మాయాజాల నుంచి బయటపడడమే కాకుండా ఒంటరితనానికి స్వస్తి చెప్పి సమాజ జీవితంలో బతుకుతూ సమాజంలో మీ స్థానం ఏంటో తెలుసుకోవడానికి వీలవుతుంది. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ సంస్కారవంతమైన జీవితంతో, హెల్దీ లైఫ్ స్టైల్తో, పీస్ఫుల్ లైఫ్ స్టైల్తో ముందుకెళ్ళాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.